అంతే అంతే.
మాస్ ఒకటోసారి, మాస్ రెండోసారి. మహారాజ్ ఇక్కడ కూర్చొని ఉన్నారు, మాస్ మహారాజ్. మీరు కాదు, ఇక్కడికి వచ్చి చూస్తే టీజర్ అన్నారు, టీజర్ రిలీజ్ అన్నారు, ఇప్పుడేమో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేశారు ఏంది అందరు కలిసి. అరుపులు కేకలు గోలా వన్స్ మోర్. కాదు, నాకు మిమ్మల్ని అందరిని చూస్తుంటే జాలేస్తుంది. టీజర్కే ఇలా అయిపోతే మరి సంక్రాంతి థియేటర్లో ఏమైపోతారు మీరంతా? అరే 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 కార్తీక్ ఘట్టమనేని నువ్వేదో చేసేటట్టే ఉన్నావు బ్రదర్. కాదు, ఇంకా మీరు చూసింది చాలా తక్కువ, చాలా లోపల ఇంకా చాలా దాచాం లోపల. ఒకటి కాదు, ఇంకా కుప్పలు కుప్పలుగా పెట్టాం లోపల. అయితే ఇక్కడ రవితేజ అనే ఫ్యాన్స్ మనందరం, అది గుర్తుపెట్టుకుందాం ఫస్ట్, నాతో పాటు. వద్దాం వద్దాం, అక్కడికి వద్దాం.
ఏ పీజీ అయిపోతే ఇంకా మీరు ఎస్ఎస్సి దగ్గర ఉన్నారేంటయ్యా?
Okay, take take no no took for Sankranti Eagle all collections taken. First ఇన్ని సంవత్సరాలు
హాయ్ అనుపమ, welcome. ఇందాక నుంచి అడుగుతున్నారుగా ఎక్కడ ఎక్కడ అని, అదిగో వచ్చేసారు ఆవిడ.
మన సామిని కూడా డాన్స్కి పిలవండి అబ్బా.
మా హీరోయిన్స్ ఇద్దరికి పబ్లిక్ పల్స్ తెలుసు, ఎప్పుడు రావాలో తెలుసు, తెలుసు, కరెక్ట్ టైంకి వస్తారు.
జస్ట్ ఒక్కసారి ఒక హాయ్ చెప్పారా అనుపమ? యా ప్లీజ్ నవదీప్ గారు కంటిన్యూ.
సరే మరి నేను బయలుదేరుతా, ఇంకెందుకు.
ఏ ఎందుకు ఎందుకు, ఆగండి ఆగండి.
సో బేసిక్గా ఇన్ని సంవత్సరాల నుంచి రవితేజ అన్నయ్యని చాలా గెటపుల్లో డిఫరెంట్ డిఫరెంట్ కామెడీగా, సీరియస్గా, ఎమోషనల్గా చాలా రకరకాలుగా చూసాం. కానీ గర్వంగా ఈ సినిమా పార్ట్గా నేను చెప్పగలిగింది ఏంటంటే, ఎప్పుడు చూడని విధంగా మళ్ళీ చూస్తారు ఈగల్లో. That is the beauty. మరి అది ఎలా సాధించారో డైరెక్టర్ గారు, హీరో గారు ఇద్దరు కలిపి సాధించారు మన అందరినీ మటాష్ చేయడానికి సంక్రాంతికి. So see you in theatres Jan 13th. రెడీయా? అంతా మటాష్ అయిపోతారు, పోండి.
Energetic speech by Navdeep garu. Thank you, thank you, thank you so much. And yes, correct గా ఎప్పుడు రావాలో తెలుసు. మీరు మాట్లాడుతున్నప్పుడు వస్తే ఆ ఎనర్జీ అలా తీసేసుకోవచ్చు అని అప్పుడే వచ్చారు ఆవిడ. ఎస్, మీ సీట్ కొట్టేసినట్టున్నారు, పర్లేదా? ప్లీజ్. ఎస్, ఇందాక నుంచి మీరు వెయిట్ చేస్తున్నారు అనుపమ కోసం. She's here. Once again welcome Anupama. And now let's invite our director Karthik Ghattamaneni garu.